హలో.
అన్న నమస్తే అన్న. నమస్తే అన్న.
నమస్తే.
Mahipal అన్న బాగున్నా
ఫైన్ ఫైన్.
అన్న? మీరు ఇంతకుముందు ఇంటర్వ్యూ చూసాను
ఏడా?
అది మన konda vishweshwar reddy ఇప్పుడు BJP MP candidate, Kotpalli project,
ఆ, ఆ. Kotpalli రిజర్వేర్లో చూసిందా?
Kotpalli reserve అన్న. బాగుంది, చాలా మంచిగా ఉందన్న,
అవునా, thank you.
చాలా మంచిగా వచ్చింది వీడియో. దాని ఇదివరకే అక్కడ కోట్పల్లి ప్రాజెక్ట్ అనేది మా వికారాబాద్ జిల్లాలో చాలా అద్భుతంగా ఉన్నటువంటి ప్రాజెక్ట్ ని ఏ నాయకుడు కూడా పట్టించుకోలేదు వాస్తవంగా చెప్పాలంటే. అంటే నేను ఒక పార్టీ పరంగా మాట్లాడట్లేదు, వ్యక్తిగతంగా విశ్వేశ్వరరెడ్డి మంచి వ్యక్తి. అంటే కుళ్ళు రాజకీయాలు కానీ, ఈ మనలాంటి విద్యార్థి నాయకులు ఏమైనా పోరాటాలు చేస్తే వ్యతిరేకంగా పోరాటం చేస్తే కొంతమంది నాయకులు పోలీస్ కేసులు పెట్టడం కానీ, బెదిరింపులకు గురి చేయడం కానీ ఇలాంటివి చేస్తుంటారు. అలా మీ మీద నా మీద కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి యూనివర్సిటీలో ఓయూలో.
అవును.
కానీ మనం వాళ్ళకి భయపడకుండా ఇంకా నెట్టుకుంటూ వస్తున్నాం. కానీ అలాంటి వాళ్ళు కూడా ఆయనకు ఎదిరినా కూడా ఆయన ఏ విద్యార్థి నాయకులు కూడా దాడులు కానీ పోలీస్ కేసులు కానీ పెట్టిన సందర్భాలు కూడా లేవు.
ఉమ్, ఉమ్,
వ్యక్తిగతంగా కూడా చాలా మంచివాడు.
ఉమ్,
ఆ ప్రాంతాన్ని కోట్పల్లి ప్రాజెక్టు దగ్గర అక్కడ ఎప్పుడు అసాంఘిక కార్యక్రమాలు అవన్నీ జరుగుతుండే ఆయన అక్కడ ఒక అంటే మందాయి అక్కడ ఉండడం కానీ అసలు అసాంఘిక కార్యకలాపాలు అడ్డాది.
ఉమ్, ఉమ్. అవునా?
కానీ
నువ్వు అంటే అంటే 10 ఏళ్ళ కిందటనా?
10-15 ఏళ్ళ కింద అది అసాంఘిక కార్యకలాపాలు జరుగుతుండే అక్కడ ఇంకా అసలు ఆ ప్రదేశానికి ఎవరు పోటలు కాదు. అక్కడ ఇంకా చేనుల పని కోటలు వాళ్ళు కొంతమంది తాగి అక్కడ పడడం, ఊళ్ళో వాళ్ళు సాయంత్రం పూట అక్కడ తాగి బీర్ సీసాలు అక్కడ పాడేయడం, అలాంటి దాన్ని ఆయన ఇన్స్పైర్ తీసుకొని ఆయన ఎంపీ కాకముందే, నాకు ఎంపీ కాకముందే కూడా విశ్వేశ్వరతో నాకు పరిచయం ఉంది, ముఖ పరిచయం.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేము అక్కడ ఏవీ కాలేజ్లో చేసేటప్పుడు మేమందరం అక్కడ క్యూని సుదర్శన్ అని కావచ్చు, మేము అందరం కలిసి అక్కడ స్టూడెంట్స్ అన్నట్టు అక్కడ పోయి ఆయనతో మీట్ కావడం జరిగింది. ఆయన కోట్పల్లి ప్రాజెక్ట్ ఏ విధంగా చేశాడో అసలు హుసేన్ సాగర్ పైన ఆయన టార్గెట్ ఉండే, ప్రభుత్వం అనుకూలిస్తే హుసేన్ సాగర్ని ఆ విధంగా చేస్తా అని మా ప్లానింగ్ చెప్పడం జరిగింది.
ఆహా, ఆ.
మమ్మల్ని అందరినీ పిలుచుకొని బంజారాహిల్స్లో ఆయన ఆఫీస్లో, పెన్షన్ ఆఫీస్ దగ్గర అక్కడ చెప్పడం జరిగింది.
ఆ. ఉమ్,
నేను ఆ రోజు అనుకున్నా ఆయనకు మేధోపరమైన ఆలోచన ఉంది, డబ్బు ఉంది, దాంతో ఆయన ఏదైనా చేయగలడని ఆ రోజు అనిపించింది.
ఉమ్.
ఆయన చూస్తే ఆయన అసలు ఫస్ట్ ఫస్ట్ తెలుగు లాంగ్వేజ్ కూడా రాకుండే ఇంతకుముందు ఎంపీ పోటీ చేసినప్పుడు, కానీ ఇప్పుడు స్పష్టంగా తెలుగు మాట్లాడగలుగుతున్నాడు.
ఆహా. ఆ, ఆ.
అంటే ఎక్కువ ఫారెన్ కదా ఆయన, ఇంగ్లీష్ తెలుగు రాకపోతే వికారాబాద్ ఇటు ఈ ప్రాంతంలో తిరిగి ఈ మాటలు కానీ నేర్చుకొని ఇప్పుడు అచ్చంగా తెలుగు మాట్లాడగలుగుతున్నాడు విశ్వేశ్వరరెడ్డి.
చాలా ఏళ్ళు అమెరికాలో ఉన్నాడు కదా?
అమెరికాలో మా విలేజ్ కూడా వచ్చాడు. వచ్చినప్పుడు నేను కలవడం జరిగింది విశ్వేశ్వరరెడ్డి గారిని కూడా.
ఉమ్, ఉమ్,
తాండూరుకి ఇక జిఐ గుర్తింపు కందిపప్పుకు ఆయననే రావడం జరిగింది.
ఉమ్,
కానీ ఇంకా దానికి బోర్డు ఏర్పాటు కాలేదన్న అదొకటి.
ఉమ్, ఉమ్,
తర్వాత ఇక్కడ నాపరది గనులు ఫేమస్, దాని గురించి కూడా జిఎస్టీ గురించి కూడా పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది.
ఉమ్,
కానీ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. దానిపైన ఈసారి మళ్ళీ ఆయన గెలుపుకు గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మెండుగా ఆయన గెలిస్తే ఈసారి తాండూరుకు కంది బోర్డు తీసుకురావాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. జిఐ గుర్తింపు వచ్చింది, కానీ గుర్తింపుతో కాకుండా ఒక కంది బోర్డు ఏర్పాటు చేస్తే ఇంకా అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇక్కడ నాపరతి గనులు ఉంటాయి, ఇక్కడ ఇంకా సిమెంట్ ఫ్యాక్టరీలు ఉంటాయి. ముఖ్యంగా ఒక 7-8 సిమెంట్ ఫ్యాక్టరీలు ఉంటాయి ఆ తాండూరు ప్రాంతంలో. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్టరీ ఉంది ఇక్కడ, ఇంకా కాంగ్రెస్ నాయకుల ఫ్యాక్టరీ ఉంది ఇక్కడ, ఇంకా సిమెంట్ ఫ్యాక్టరీలు. అలాంటి ఫ్యాక్టరీలు ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళకు అవకాశాలు లేవు వాస్తవంగా. దానిపైన విశ్వేశ్వరరెడ్డి ఫోకస్ పెట్టాలని మా యొక్క విజ్ఞప్తి నిరుద్యోగుల నుంచి. చాలా మంది తాండూరు ప్రాంతంలో, వికారాబాద్ ప్రాంతంలో నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ కొంతమందికి ఉద్యోగాలు కల్పించాడు ఆయన. కొండా వెంకటరెడ్డి ఫౌండేషన్ అని వాళ్ళ తాత ఫౌండేషన్ పెట్టి కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చాడు ఆయన ఎంపీ ఉన్నప్పుడు. ఆయన కంపెనీలు కూడా ఇచ్చాడు. కానీ ఇక్కడ స్థానికంగా ఇక్కడ ఉన్న ఇంతకుముందు విశ్వేశ్వరరెడ్డి ఇంటర్వ్యూ మీరు చేసిన ఇంటర్వ్యూ ఒక మాట అన్నాడు, అంటే స్థానికంగా ఉన్న వాళ్ళకు మనం స్థానికంగా అవకాశాలు కల్పించాలి, వాళ్ళు ఊళ్ళు విడిచిపెట్టి పల్లెటూరులో కొత్త పట్టణాలకు వెళ్ళిపోతున్నారు, ఇక్కడ ముసలి వాళ్ళే ఉంటున్నారు అని అంటున్నారు.
అవును.
కాబట్టి ఇక్కడ ఇంకా అవకాశాలు అంటే ఇక్కడ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ ఫ్యాక్టరీ ఒకటి విశ్వేశ్వరరెడ్డి గారు అటువైపు వెళ్ళలేదు. కానీ ఈసారి ఎంపీ గెలిస్తే మాత్రం ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు అయినా 7-8 సిమెంట్ ఫ్యాక్టరీ ఒక్కరికి కూడా అక్కడ మన తెలంగాణలో ఉండరు. ఇది మీరు నమ్ముతారు నమ్మరు, ఒకసారి మీరు ఇంటర్వ్యూ కూడా ఆ ఏరియాకి పోయినప్పుడు చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. అది దానిపైన ఫోకస్ పెడితే బాగుంటుంది విశ్వేశ్వరరెడ్డి. ఎందుకంటే 6-7 ఫ్యాక్టరీలు అన్న ఇక్కడ అసలు నిరుద్యోగ సమస్యనే ఉండదు.
సిమెంట్ ఫ్యాక్టరీ వస్తే బాగుంటుంది అంటున్నావా?
సిమెంట్ ఫ్యాక్టరీస్ ఆల్రెడీ ఉన్నాయి. తాండూరు నుంచి కూతవేటు దూరంలో, తాండూరుకి ఒక 20-25 కిలోమీటర్ దూరంలో ఒక 6 సిమెంట్ ఫ్యాక్టరీలు ఉంటాయి, 6-7.
మరి ఇప్పుడు ఏం కావాలి?
అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలో స్థానికంగా ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కావాలి. అక్కడ
ఆహా, బయట నుంచి వచ్చి చేస్తురా ఇప్పుడు?
బయట నుంచి మొత్తం ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వచ్చిన మొత్తం ఆంధ్ర వాళ్ళు పెత్తనం అక్కడ. ఇంకా అంత ఐఆర్ ఆఫీసర్ ఆంధ్ర వాళ్ళు. మన తెలంగాణ వాళ్ళు ఓన్లీ టీ చాయ్ అందించడానికి, జాడు కొట్టడానికి కూడా తీసుకోరు, మాక్సిమం తక్కువ.
బా కేసీఆర్ వచ్చినాక కూడా ఇట్లా ఉందా? అప్పుడు ఆయన కేసీఆర్
ఇప్పటికి ఉందన్న, ఇప్పటికి ఉంది. మీరు స్టీల్ కంపెనీలు మనం విజిట్ చేసినప్పుడు నీకు లోపలి కూడా రాని అసలు. అందుకే ఇప్పుడు ఈయన ఎంపీ పోతున్నాడు కాబట్టి ఆయన ఇది ఒక హామీ, స్పష్టమైన హామీ ఇవ్వాలి. అక్కడ ఫ్యాక్టరీలో ప్రతి ఒక్కరికి చదువుకున్న వాళ్ళకి అసలు తెలంగాణలో రాయడానికి కూడా పనికిరాడానా?
ఎందుకు పనికిరాదు?
మళ్ళీ అక్కడ రాయడానికి అవకాశాలు ఇస్తే డిగ్రీ, పీజీ, బీఎడ్ చేసిన వాళ్ళు ఒక 30,000 ఇచ్చినా సరిపోతుంది ఊళ్ళో ఉండి. మనకి గవర్నమెంట్ జాబ్ నీడ్ కాదు కదా.
అట్లీస్ట్ ఒక కొంత రిజర్వేషన్ అని ఉండాలి, ఒక 70-80% అని.
అక్కడ భూమి ఇక్కడ స్థానిక రైతులది భూమి ఆల్రెడీ ఆర్డరే ఉంది భూమి పుత్రులకి అని.
అవును అవును.
అక్కడ మళ్ళీ రైల్వే ట్రాక్ కూడా వేసుకున్నారు. కనీసం అక్కడ రైతులు నష్టపరిహారం ఇవ్వలేరన్న కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి రైతుల మీద. మళ్ళీ దానిపైన కూడా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడాల్సిన అవసరం ఉంది. అంటే కొన్ని మంచి మంచి పనులతో పాటు ఈ విషయాన్ని కూడా ఆయన లేవనెత్తాలి.
ఎట్లుంది ఇప్పుడు తాండూరులో వేవ్ ఏ పార్టీకి ఉంది ఎక్కువ?
ఇప్పుడు చాలా మంది పార్టీ పరంగా అంటే వ్యక్తిగతంగా కూడా చూస్తున్నా.
ఉమ్, ఉమ్,
వ్యక్తిగతంగా ఈయన ఉన్నాడు, అటు సైడ్ నుంచి రంజిత్ రెడ్డి ఉన్నాడు, అటు నుంచి కాసాని జ్ఞానేశ్వర్ ఉన్నాడు.
ఉమ్,
వీళ్ళు రెడ్డిలు అయినప్పటికీ వాళ్ళు బీసీ అయినప్పటికీ కొన్ని సామాజిక కోణాలు మరియు వ్యక్తిగతంగా ప్రజలు కూడా వ్యక్తిగతంగా కూడా చూస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత పార్టీ పరంగా కూడా చూస్తారు.
ఉమ్,
కొన్ని ఓట్లు పార్టీ పరంగా వస్తాయి, కొన్ని వ్యక్తిగతంగా కూడా వస్తాయి, కొన్ని క్యాస్ట్ పరంగా కూడా రావచ్చు.
ఉమ్.
కానీ వ్యక్తిగతంగా ఈయన మంచివాడు. తర్వాత ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా, ఏ ఎవరి మీద కూడా ఎలాంటి బెదిరింపులు కానీ పోలీస్ కేసులు కానీ, అధికారం ఉన్నప్పుడు అన్ని కొంతమంది చాలా మంది రాజకీయ నాయకులు మనం చూసినాం కళ్ళతో,
అవును, అధికారం వచ్చిన ఫస్ట్ రోజు నుంచే ఏదో చేస్తుంటారు. ఇప్పుడు 5 ఏళ్ళు ఎంపీగా ఉన్నప్పుడు ఎవరి మీద ఒక్క కేసు పెట్టలేదు అంటున్నావు.
ఏదో చేస్తుంటారు. పెట్టలే అసలు చాలా మందికి ఎవరికి ఏమి ఇబ్బంది చేయలేదు. ఏ ఏ ఒక్క రాజున ఏ ఒక్క పేద రైతు భూమి గుంజుకొని కబ్జా చేయడం కానీ ఏం ఎలాంటి చేయలే.
ఉమ్. ఆహాహా, ఆ.
ఆయనకు అవసరం కూడా లేదు. వాళ్ళ తాత సంపాదించిన ఆస్తులు వస్తున్నాయి కదా. వాళ్ళ తాత పేరు మా జిల్లానే రంగారెడ్డి. అంతకుముందు అత్ర బల్దా అని నిజాం నవాబు పరిపాలించినప్పుడు ఉండే. వాళ్ళ తాత కూడా రైతాంగ పోరాటంలో అంతకుముందు ఉన్నటువంటి వ్యక్తి కొండ వెంకట రంగారెడ్డి.
అవునవును.
ఆ తాతను పోలిన మనుమడు, ఆయన వారసత్వం వచ్చింది అసలుకి.
ఉమ్. అసలు అమెరికాలో చాలా ఏళ్ళు ఉండి ఇప్పుడు అసలు ఇప్పుడు మొన్న
ఫస్ట్ ఏవి మొత్తం ఆయన ప్లానింగ్ ఏంటంటే అమెరికాలో ఉన్నటువంటి విధానాన్ని వేరే దేశాల్లో ఉన్నటువంటి దాన్ని మన దేశంలో డెవలప్ చేసుకోవాలి, మన పిల్లలకు అభివృద్ధి చేయాలి, మన దేశాలు అక్కడ పోయి అని ఆయన కోట్పల్లి ప్రాజెక్ట్ని ఇన్స్పైర్ తీసుకొని మీకు ఇంటర్వ్యూలో అదే చెప్పాడు ఆయన.
అవునవును.
ఈ ఫారెన్ లో చేస్తారు, మన వాళ్ళకి ఇక్కడ అవకాశం ఏంటని. దాని ద్వారా ఉదయం మనం మీరు సాటర్డే కానీ సండే వీక్ అప్ వస్తే 6 o'clock Kotipalli project దగ్గర ఉంటారు.
ఉమ్.
సిటీ మొత్తం హైదరాబాద్ మొత్తము ఇక్కడ కోటిపల్లి దగ్గర ఉంటుంది.
ఇప్పుడు సారు ఇనిషియేట్ గా తీసుకోవడం వల్ల ఇంతమంది టూరిస్ట్ ప్లేస్ అయిపోయింది.
చాలా మంది దాని మీద కూడా దుష్ప్రచారం చేసి దాన్ని కూడా ఆపాలని చూశారు కొంతమంది. కానీ ఆయన మంచి ఉద్దేశం చేశాడు, దాని మీద ఏ రాజకీయ కోణం లేదు.
ఆ, ఆ.
ఆయన సొంత డబ్బులు పెట్టి కూడా చేశాడు విశ్వేశ్వరరెడ్డి. కానీ దాని అభివృద్ధి కోసమే చేశాడు. అంటే సరే ఒక స్టీమర్ వేయడం వల్ల, అక్కడ నీళ్లు ఉండడం వల్ల మన పల్లెటూరులో సామాన్యంగా మనకు సామాన్యంగా అనిపిస్తుంది. కానీ సిటీలో ఉన్న వాళ్ళకు పల్లెటూరు వాతావరణం లేదు. వాళ్ళకు కలిగిస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఉపాధి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు అక్కడ అవకాశాలు లేవన్న. ఎందుకంటే ఇది వర్షాధార పంటలు ఇక్కడ ఇంకా మా ప్రాంతంలో ఎక్కువగా మన ఆంధ్ర ప్రాంతంలో నదులు లేవు ఇక్కడ.
ఉమ్.
కాబట్టి దాంతో పాటు కూడా వీళ్ళకు ఒక ఉపాధి వస్తుంది అని ఒక మంచి ఉద్దేశంతో చేసిండు ఆయన.
ఇప్పుడు సాటర్డే సండే బోటింగ్ నడిపేటోళ్ళకు మంచి డబ్బులు.
మంచి డబ్బులు అన్న, చాలా మంచి డబ్బులు. చాలా వాళ్ళు సిటీకి వెళ్ళి వస్తారు మొత్తం యూత్ పిల్లలు, మన ఇన్ఫోసిస్ వాళ్ళు చాలా మంది వస్తారు అక్కడ.
ఉమ్.
ఇంకా దాన్ని ఒక బోర్డు చేయడం
సాఫ్ట్వేర్ జాబులు చేసేటోళ్ళు అయితే మెయిన్గా వస్తారేమో.
మొత్తం ఇక్కడ లింగంపల్లి నుంచి దగ్గర కానీ లింగంపల్లి నుంచి వాకేబుల్ 70 కిలోమీటర్స్.
ఆ, ఆ, ఆ.
అప్పట్లో మా నిజాం నవాబు కూడా వికారాబాద్కి వచ్చేవాడు అంట, అది చరిత్ర ఉన్నది.
అవును, అసలు మీ వికారాబాదు అది అనంతగిరి కొండలు బాగా మంచి ఆక్సిజన్ కదా.
అనంత వికారగా అది ఒక స్లోగన్ ఉందన్న,
ఉమ్.
అదే అనంతగిరిక హవా హవా అంటే వికారాబాద్ యొక్క అనంతగిరి కొండలో ఒక శ్వాస పీలిస్తే ఒక గొప్ప సంజీవని చెట్టును శ్వాస పీల్చినట్టు.
అబ్బా, అందుకని ఇప్పుడు ఆడ క్షయవ్యాధికి కూడా మంచి అది వేసిర్రు కదా గుడారాల్లాగా.
అది కానీ ఉంది వికారాబాద్ హవా అనంతగిరి హవా వికారా, అది స్లోగన్ వస్తలేదు.
అది అంటే ఆ గాలి ఇప్పటికీ క్షయవ్యాధికి సంబంధించిన రోగం అన్న, అంటే అంటువ్యాధి అది కూడా నయమైతని ఎప్పట్లో నమ్మకం. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా అక్కడ హాస్పిటల్ ఉంది. మొన్న కొత్తగా కూడా హాస్పిటల్ శాంక్షన్ అయింది.
అవును. అంటే మనది ఎంటైర్ తెలంగాణలో అనంతగిరి కొండలలో, అనంతగిరిలో ఉన్నంతటి గాలి ఎక్కడ ఉండదేమో ఇక.
ఈ మొన్న బీఆర్ఎస్ ఉండదు. కానీ దాన్ని ఇంకా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఆయన కనతీరకొండ మీద కూడా ఇంకా కనతీరకొండ కూడా ఇంకా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ అది చేస్తాను కానీ అట్లే పడ్డది డిఆర్, ఇంకా దాన్ని చేయలేరు. దాంతో పాటు ఇక్కడ కోట్పల్లి చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరు చూశారు కదా బోటు కానీ అవన్నీ కొన్ని కొన్ని పరికరాలు అసలు అవి ఒక సిటీ.
ఇప్పుడు ఇంకొకటి ఫుడ్ ఇండస్ట్రీకి కూడా అక్కడ మన కొందరు అది అమ్ముకుంటారు కదా, అవన్నీ కూడా సమోసాలు కానీ, తర్వాత అవి మన పల్లీలు కానీ, అది ఒక ఉపాధే కదా శనివారం ఆదివారం అయితే.
అవు అవు ఉపాధి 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 వాళ్ళకు ఒక చిన్నగా 500 వచ్చినా సరిపోతుంది కదా వాళ్ళు కూలి పని. ఇప్పుడు ఊళ్ళోకి పోతే రోజు పోతే 400 వస్తాయన్న, 400 500.
అంతేందుకు ఇప్పుడు శనివారం ఆదివారము పెద్ద మొత్తంలో వస్తే గిరాకు కూడా పెద్దగానే ఉంటది కదా.
ఆ పెద్దనే ఉంటుంది. ఆ మధ్యలో కొంచెం ఇబ్బంది పెట్టిండు ఆయనకు, దాన్ని బంద్ చేయాలని చేసి మళ్ళీ దాన్ని ఆయన రీకాల్ చేసి రీస్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికి మంచి ఉపాధి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు, అక్కడ చిన్నగా వ్యాపారం చేసుకునే వాళ్ళకు అది పెద్ద అది బ్లాక్ దందా కాదు కదన్న
అదే అదే. నాకు కూడా అంటే మధ్యలో మా అంటే తర్వాత కూడా మాట్లాడితే చాలా కష్టమైందంట.
అది.
అంటే పర్మిషన్స్ తీసుకురావడానికి ఇటు టూరిస్టు సంబంధించి, ఆ ఇరిగేషన్కి సంబంధించి అక్కడ పోవడం, ఇక్కడ పోవడం, ఇట్లా పోవడం, అట్లా పోవడం అని చాలా తిరగడం అని చాలా తిరిగిన తర్వాత పని అయింది అన్నట్టు చెప్పుకొచ్చిండు ఒకటి.
అంటే ఇబ్బందులు పెట్టారు ఆయన ఇబ్బంది పెట్టారు. అదే కొన్ని కొన్ని ఇబ్బందులు పెట్టారు ఆయనకు. ఆయన ఫేస్ టు ఫేస్ ఉంటారు కదా, వేరే వాళ్ళు రాజకీయ కోణంలో చూసి బంద్ చేస్తే ప్రజలు గిజలు మంచిగా యూత్ పిల్లలకు కూడా మంచిగా కొన్ని చేయడం జరిగింది.
నాకు ఇంకో విషయం కూడా మంచిగా చెప్పిండు సంజయ్ అన్న. అయితే ఇప్పుడు చాలా అమెరికన్ కంట్రీస్లో అక్కడ ఇక్కడ ఏంటంటే అక్కడ కూడా డ్రింక్ తాగుతారు కదా, అంటే బారు రెస్టారెంట్స్ తాగడం.
ఏదన్నా అవు అవనా అవనా అవనా
అయితే అక్కడ వాళ్ళు ఎంత తాగనో అంతే తాగుతారు, లిమిట్లో ఉంటారు, ఎంత పడితే అంత ఇష్టం వచ్చినంత తాగరు.
అవు
ఇప్పుడు మన దగ్గర ఏంటంటే ఇక తాగితే పెద్ద యుద్ధం చేసినట్టు తాగుతారు. కారణం ఏంటంటే తెలుసా, అమెరికాలో ఏంటంటే ఇప్పుడు డ్రింకింగ్ బార్లు ఉన్నట్టే బార్లు ఉంటాయి, కానీ అట్ the same time ఇట్లా టూరిస్ట్ ప్లేస్లు, బోటింగు, ఇట్లా సరస్సులల్లో, ఇట్లా తర్వాత ప్రాజెక్టులలో ఇట్లా తిరగడానికి హాలిడే స్పాటింగ్స్ చాలా ఉంటాయట. అంటే వాళ్ళు అన్ని సమతుల్యంగా చేస్తుంటారట. అంటే అడ్వెంచర్స్కి సంబంధించి, తర్వాత ఇట్లాంటి బోటింగ్ సంబంధించి,
అవు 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 ప్రతి ఏరియాలో ఉంటాయన్న.
వాళ్ళు అన్ని ఇది కొంచెం అది కొంచెం అన్నీ చేస్తారట. మనోళ్ళు ఏంటంటే ఇంకా అన్ని పక్కకు పెట్టి ఇది ఒకటే తాగడమే ఎంజాయ్ అంటారు కదా.
అవు అవు అది కరెక్ట్ కాదు,
అసలు అది ఇప్పుడు మన ఇండియాలో, ఇప్పుడు మన ఎస్పెషల్గా మన తెలంగాణలో, ఏపీలో ఇప్పుడు పొద్దున్న నుంచి తాగేటోడు కూడా ఉంటాడు.
అది ఎక్కువైందన్న ఈ బీఆర్ఎస్. అవును ఉండి రోడ్డు మీద పొరలాడుతుంటాడు వాడు.
<laughs> కానీ అమెరికా
ఫ్యామిలీ ఒకటి భార్య ఎవరు భర్త ఎవరు. నేను రీసెంట్గా చూసినాను తాండూరులో, వాడు పనికి వచ్చిండు ఇక్కడ శాంతమాల టాకీస్ అని ఒకడు ఉంటాడు తాండూరులో. అక్కడ పాపం కార్మికులు అడ్డాది, కార్మికులు వచ్చి ఇంకో అక్కడ నిలబడితే అక్కడ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఈ గోడ పనికి కానీ ఏదో ఈ టౌన్లో పనులు ఉంటాయి కదా, ఇండ్ల పనులు, వాళ్ళ పనులు తీసుకెళ్తుంటారు అన్నట్టు. అక్కడ వాడు తాగి ఉదయం ఉదయం 6 7 o'clock తాగి వాడు పొరలాడుతున్నాడు అడ్డం దొడ్డం.
ఊర్లాడతారు. నేను కూడా ఇక్కడ హైదరాబాద్ లో పార్సిగుట్ట సైడ్ కానీ సికింద్రాబాద్ లో అక్కడ ఇక్కడ చూస్తుంటే అరే పొద్దున్న లేవంగానే తాగే లుంగి ఊసిపోతుంటది, వచ్చి ఈగలు మూతికి వాలుతుంటాయి, ఆ కుక్కలు వచ్చి మూతి నాకుతుంటాయి, వాడు అండర్వేర్ మీద ఉండిపోతాడు, కాలు ఒకటి పైకి లేస్తుంది ఒకటి కిందికి ఉంటది.
ఆ! <laughs>
అంటే ఇంత దౌర్భాగ్యం ఎక్కడ ఉండదు. యుఎస్, అమెరికన్, యూరోప్ కంట్రీలో అట్లా ఉండదట. తాగే కాడికి తాగి తర్వాత రెస్ట్ మా పనులు చేసుకుంటారు.
మళ్ళీ వాళ్ళ పనులు చేసుకుంటారు. హ్మ్.
అన్నిటికి మించి ఏంటంటే ఎంజాయ్మెంట్కు తాగడం అనేది జస్ట్ ఒక పార్ట్ అట. మళ్ళీ ఎంజాయ్ చేయాలనుకుంటే సముద్రంకి వెళ్తారు, సముద్రంకి వెళ్ళి ఈతకు పోతారు.
అవు సముద్రానికి వెళ్తారు. అది సేమ్ ఇప్పుడు అదే తరహాలో కోటిపల్లి తీసుకొచ్చాడు ఆయన.
అట్లా లేదంటే ఒక నువ్వు అన్నట్టు సరస్సుకు ప్రాజెక్టు ఇట్లా కోటిపల్లి ఇట్లా అక్కడ అందరూ ఆ సమతుల్యత పాటిస్తారట, అన్ని రకాల ఎంజాయ్ చేస్తారట.
హ్మ్.
మన వాళ్ళు ఏంటంటే తాగడం మాత్రం. ఎవడన్నా బోటింగ్ చేయంగా చూసినా ఒక 60 ఏళ్ళ 50 ఏళ్ళ ఒక వ్యక్తి, అంటే మన సైడ్ ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ
<chuckles> ఎవ్వరు చేయరు అసలు.
బోటింగ్ చెయ్యరు, ఈతకు పోరు. లేకపోతే ఇట్లా ఇంకా ఇప్పుడు ఏదన్నా కొన్ని మంచి పర్యాటక కేంద్రాలు ఉంటాయి, అవిటికి పోరు. లేదంటే
తిరగ మా అంతెందుకన్న వికారాబాద్ అంతరికొండలో కోటిపల్లి ఉంది కదా! మా తాండూరు ప్రజలు ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా తెలియదు అసలు. అంటే మా ప్రాంతం ఉన్నది అది. వాళ్ళు ఎప్పుడు వెళ్ళలేరు అటువైపు. ఇక్కడ ఉన్న కోటిపల్లికి ఎక్కడి నుంచో వస్తారు.
అక్కడ చుట్టుపక్కల వాళ్ళు మాత్రం రారు.
రారు. అక్కడ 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 వాళ్ళు వస్తారు. అంటే వీళ్ళకు వ్యవసాయ పనులు కానీ ఏదో ఇక ఆల్రెడీ ఊరు
ఇంకోటి అన్నిటికి మించి దీంట్లో ఆనందం ఉంటది అనంత వల్ల టేస్ట్ తెలియదు కదా, టేస్ట్ తెలియదు కదా.
వాళ్ళకి తెలియదు. వాళ్ళకు తర్వాత వాళ్ళ ఊరు వాతావరణం ఉంటది కదా! ఇక్కడ పోయినా గిదే పోతే గిదే కోటిపల్లి మా ఊరు పక్కకే అనే ఫీలింగ్ ఉంటది అంతే వాళ్ళకి. కానీ అంత డెవలప్ అయింది వాళ్ళకి తెలియదు అన్నట్టు.
ఆ, అదే అదే వర్షాకాలం అద్భుతంగా ఉంటదట కదా.
ఇంకా చాలా మంచిగా ఉంటుంది అన్న. ఇంకా వాటిని ఇంకా ఇప్పుడు ఈసారి ఇంకేమేమి చేస్తారు ఆయన ఒక్కొక్కసారి బాగా వస్తాయి, కట్టలాగా వస్తాయి, పొంగి పొర్లుతుంటది ఒకసారి అది కోటిపల్లి.
ఆ పైన కట్ట దాకా వస్తాయట కదా నీళ్ళు. పిల్లలు కూడా మంచిగా ఆడుకుంటారట వచ్చి మంచిగా.
ఇంకా ఇక్కడ నేను చెప్పాను కదా తాండూరులో సిమెంట్ ఫ్యాక్టరీల పైన దాన్ని దృష్టి పెట్టాలి. తర్వాత తాండూరులో చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళకి ఈ ప్రభుత్వం వచ్చి ఆ ప్రభుత్వం వచ్చినా వాళ్ళకి న్యాయం జరగట్లేదు. అందరికి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని కొంతమంది అంటారు. ఇవ్వకుండా పర్వాలేదు, ఇక్కడ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఒక 40,000, 30,000, 50,000 శాలరీ ఇవ్వచ్చు. మంచి మంచి పోస్టులు ఉంటాయన్న దీంట్లో. ఇక్కడ వాళ్ళకు అవకాశం ఇవ్వచ్చు.
సరే నేను మళ్ళొకసారి మళ్ళొకసారి ఇంటర్వ్యూ చేసినప్పుడు నేను దృష్టికి తీసుకెళ్తా.
ఆ దిశగా ఏ నాయకుడు ఆలోచన చేయట్లేదు.
మరి ఇట్లా మీరు ఒకవేళ భవిష్యత్తులో ట్రై చేయండి, ఇట్లా ఇట్లా ఉందంట అని ఇట్లా అడుగుతున్నారని చెప్తా.
సిమెంట్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, దాని 6 ఫ్యాక్టరీలు అన్న, ఒకటి కాదు 6 ఫ్యాక్టరీలు ఉన్నాయి. అక్కడ కనీసం తెలంగాణ నేను ఏది మన ఇక్కడ స్థానిక 6 ఇయర్స్ కింద నేను రాజ్ న్యూస్ లో డిబేట్ పెట్టినప్పుడు నేను మాట్లాడినా, నేనే మాట్లాడినా డిబేట్ మీరు చూడండి రాజ్ న్యూస్ లో, తెలంగాణ వాడు రాయడానికి కూడా పనికిరాడు.
ఉమ్, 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 ఉమ్.
అది పెద్ద హైలైట్ అయ్యి న్యూస్ లో వచ్చింది. అది తెలంగాణ వాడు రాయడానికి ఫ్యాక్టరీలో రాయడానికి కూడా పనికిరాడా.
అదే, అదే, అదే.
ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అప్పుడు పైలట్ రోహిత్ రెడ్డి ఉండే, ఆయన దృష్టి కూడా మేము తీసుకెళ్ళడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళా అసలు ఏ నాయకుడు వచ్చినా మన కాదు కదా, మన చదువుకున్న వాళ్ళకు ఎంతో కొద్దో గొప్ప ఊరు దగ్గర ఇప్పుడు ఆయన నన్ను విశ్వేశ్వరరెడ్డి ఊరు దగ్గర మనకు 10,000 వచ్చినా సిటీలో 30,000 వచ్చినా సమానం అని చెప్పాడు. మళ్ళీ అదే ఇక్కడ ఈ యువతకు కూడా కల్పిస్తే, ఈ తాండూరు ఇక్కడ అంతా కల్పిస్తే ఒక నిరుద్యోగ సమస్య లేదన్నారు, నిరుద్యోగ సమస్యని రూపుమాపొచ్చు.
షూర్ షూర్, మనం మాట్లాడదామన్నా. నేను ఒకవేళ నా దృష్టి
చాలా చాలా బాగుందన్న. ఆయన మొన్న కూడా తాండూరు కూడా ట్రైన్లోనే ప్రయాణం చేశాడు. మొన్న నేను న్యూస్ లో చూశాను. నాకు దగ్గర నుంచి కూడా పరిచయము, కానీ ఈ మధ్యలో కలవలే. వ్యక్తిగతంగా అయితే మంచి వ్యక్తి, మన పార్టీతో సంబంధం లేదు. కానీ జనం ఏంటంటే ఒక మోడీ కానీ ఈ రామాలయ నిర్మాణం కానీ ఏదో ఒక ఆయన ఒక మోడీ అనేది ప్రతి విలేజ్కి తెలిసిపోయింది అన్నట్టు. అట్లా కూడా కొన్ని పడవచ్చు. మనం ఎవరు గెలుస్తారు గెలవ అనేది అది అంబేద్కర్ పెట్టిన రాష్ట్ర ఓటింగ్ ద్వారానే మనం ఫలితం చూడొచ్చు.
<laughs> సరే సరే సరే, నేను మళ్ళీ మాట్లాడతాను నీతోనా.
<laughs> ఓకే అన్న.